హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. స్పేస్ సిల్క్ శారీస్ అయితే వచ్చినాయి. దీంట్లో కూడా టూ ప్యాటర్న్స్ అండి. సాఫ్ట్ ఉండేది ఒకటి వచ్చింది, లైట్గా చెక్స్ ప్యాటర్న్లో అయితే ఒకటి వచ్చింది. ఓకేనా? మీకైతే కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ హండ్రెడ్ పీసెస్ మాత్రమే వచ్చినాయి అండి, మంచి రీజనబుల్ ప్రైస్లో. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఓకేనా? ఫోర్ టు ఫైవ్ మీటర్స్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుందండి, అందుకే ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నేను మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్స్ చూపిస్తానండి. నేనైతే బండిల్స్ కూడా ఓపెన్ చేయను, డైరెక్ట్గా కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి నార్మల్ కనిపిస్తుంది కదా, ఫోర్ టు ఫైవ్ మీటర్స్. లైవ్లో అయితే కలర్ కాంబినేషన్స్ అనేది కన్ఫ్యూజ్ అవుతామని చెప్పి చిన్న వీడియో తీస్తున్నాను. రేపు లైవ్లో కూడా చూపిస్తాను కావాల్సిన వాళ్ళకు. ఓకేనా? ఇదిగోండి కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మార్క్ చేసి పంపించండి. ఓకేనా? మార్క్ చేసి పంపించండి. కొన్ని లైన్స్ వచ్చినాయండి, కొన్ని ప్లెయిన్ అయితే ఉన్నాయి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి space silk, four to five meters అండి. ఓకేనా? ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఓకేనా? ఇవన్నీ కలర్సేనండి. ఇంకొక బండిల్ చూపిస్తాను. ఇదిగోండి లైన్స్ ప్యాటర్న్లో వచ్చినవి. ఓకేనా? ఇదిగోండి చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Four to five meters mark చేసి పంపించండి. ఇవి కూడా నేను మంచి రీజనబుల్ ప్రైజ్లో అయితే పెట్టేస్తానండి మీకు. ఓకేనా? ఇదిగో దీంట్లో మళ్ళీ ఇవి డిఫరెంట్గా వచ్చినాయి. ఈ టూ మాత్రం, ఈ త్రీ మాత్రమే డిఫరెంట్గా వచ్చినాయి. కనిపిస్తుందా? ఈ త్రీ మాత్రమే డిఫరెంట్గా వచ్చినాయి. ఇవన్నీ కలర్సేనండి. ఇంకా ఫోర్ టూ బండిల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగో నెక్స్ట్ కలర్స్ చూడండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్, రెడ్ మెరూన్లా ఉందండి. ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి purple, coffee colour, sky blue colour, navy blue colour. ఓకేనా? బ్లాక్ కావాలనుకున్న వాళ్ళకి ఇదిగోండి yellow colour. One or two pieces అయితే క్రష్డ్ కూడా వచ్చినాయి అండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా క్రష్డ్ ఐటమ్ లాగా. ఇది ఇది ఒక పీసు, ఇది ఒక పీస్ వచ్చింది. ఇందాక బండిల్లో టూ పీసెస్ వచ్చినాయి. ఇదిగోండి లైన్స్ ఉందండి, లైన్స్ ఉంది, రెండు కలిపే వచ్చినాయి. ఓకేనా? రెండు ఒకే కాస్ట్ అండి. ఓకేనా? రెండు ఒకటే కాస్ట్ మనకి. చూసారా? హండ్రెడ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి. ఓకేనా? Four to five meters. ఇదిగోండి, నేను పెట్టే కాస్ట్ చూడండి. Four to five meters space silk only two forty nine అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? Space silk two forty nine rupees. మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్.